Bhartha Mahasayula Wignyapthi అని ఉంది కదా, ఏమైనా మెసేజ్ ఉందా అట్లా?
ఆ! ఓ నార్మల్ హస్బెండ్స్‌కి మెసేజ్ ఉంది అంతే.
ఓకే, అంటే దేని గురించి ఓవరాల్గా నడుస్తూ ఉంటుంది మూవీ?
ము- అంటే సెకండ్ సెటప్ గురించి అలా ఉంది. కానీ బానే ఉంది. కామెడీ బాగుంది సినిమా.
ఫ్యామిలీ ఆడియన్స్
ఏంటండి? రొటీన్‌గానే ఉంది కానీ కామెడీ స్టోరీ వల్ల బాగుంది.
అవును, అంటే ఫ్యామిలీ ఆడియన్స్ ఎంజాయ్ చేయవచ్చా మూవీని?
ఆ! చేయొచ్చండి.
ఎలా ఉందండి మూవీ?
మూవీ అయితే ఏం బాగాలేదండి. స్టోరీ బాగాలేదు, మెయిన్ స్టోరీ బాగాలేదు.
ఓకే.
రవి గారి రవితేజ గారు యాక్షన్ అంటారా as always, but he can do much better. This is not Ravi Teja's movie.
అంటే మీకు ఏం డిసప్పాయింట్ చేశాను మిమ్మల్ని?
అసలు అదేం స్టోరీ అండి?
ఆ.
ఒక మ్యాన్ తప్పు చేసి పైగా విమెన్ని గిల్టీగా ఫీల్ చేయడం ఏంటి అది?
ఉమ్. ఉమ్.
మీరు I didn't like it. And Ravi Teja గారు action comedy was much much better in other movies.
Okay.
ఈ మూవీ ఏమో నాకు ఆయన యాక్షన్ అంత గ్రేట్గా అనిపించలేదు. Songs are not great. You should not touch the classics at all. ఆ క్లాసిక్ని తీసుకెళ్ళి ఒక మాస్ are like కొంచెం డిస్గస్టింగ్గా అనిపించింది. ఆ సాంగ్ నాకు అసలు ఏం నచ్చలేదు. What is the so great about the climax? There's no difference. But Chiranjeevi గారి movie is the best for this Sankranti. I watch again and again. I'm not a fan of any actor, but it's Chiranjeevi గారి movie is much bet better కాదు, the best of Sankranti.
Mass Maharaja cinema చూసిన నా Bhartha Mahasayulaku Wignyapthi. నాకైతే సినిమా భయ్య మెయిన్గా మాత్రం మన రవితేజ అన్న కోసం చూడొచ్చు భయ్య. అల్లరల్లరిగా చిల్లర చిల్లరగా అద్దర కొట్టిన భయ్య. ఆయన టైమింగ్, ఆయన స్టైల్, వామ్మో ఏం స్టైల్ నాన్న. మన మాస్ మహారాజా మన వీడియో టు వెంకీ సినిమాలో ఆ టైమింగ్, ఆయన డాన్సింగ్ మాత్రం అద్దర కొట్టిండు, ఫుల్ చేసిన భయ్య. లవరు అండ్ వైఫ్ ఒకే ఆఫీస్లో ఉంటే హీరో ఎట్లా కష్టపడతాడు, ఎట్లా మేనేజ్ చేస్తాడు, ఎలా అనేది ఆ టైమింగ్ ఫస్ట్ హాఫ్ అంతా ఎంటర్టైన్మెంట్ దుమ్ము దులిపిడు భయ్య. ఆ భీమ్స్ సత్య గారు అండ్ మన సునీల్ గారు వాళ్ళ టైమింగ్ అంటే వీళ్ళ కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది భయ్య. కానీ సెకండ్ హాఫ్లో మాత్రం సినిమాని పండబెట్టిండు భయ్య తిరుమల కిషోర్ గారు, మీకు దండం సార్. అసలు రవితేజ గారిని వాడుకునే విధానం తెలియదు, అసలు ఆయన స్టైల్ ఏందో తెలియదు, తెలియకుండా ఎందుకు సినిమా తీస్తారు అంటే ఏది పడితే సినిమా హిట్ కాదు. మన మాస్ మహారాజాని ఏ లెవెల్ చూపారు ఆ లెవెల్లో చూపిస్తే బాగుంటుంది. నాకు భయ్య కమెడియన్ని వాడుకునే విధానం కూడా తెలియదు, టైమింగ్ అనవసరమైన టైమింగ్, ల్యాగు, అది ఎప్పుడైపోతారు అని తలనొప్పి అవసరమా? ఎందుకు అన్ని కోట్లు ఇన్ని లక్షలు పెట్టి సినిమాలు తీస్తారు? ఎందుకు ఇద్దరు హీరోయిన్ ఆడుకునే విధానం కూడా తెలియదు. కానీ మెయిన్గా భయ్య సినిమాకు మీరు వస్తే సినిమాకి వస్తే మాస్ మహారాజా కోసం, ఆ డ్యాన్స్ కోసం, వామ్మో వాయో అల్లంత ఆ సాంగ్, ఈ ఎంటర్టైన్మెంట్ కోసం రావచ్చు భయ్య. కానీ ఏదో ఎక్స్పెక్టేషన్ రాకండి. మనం అనుకున్నంత కామెడీ లేదు, అనుకున్నంత హైప్ లేదు. ఏదో సినిమాని తీసినామా ఇట్లా ఇట్లా సీరియల్ తీసినా టకటకట తీసి పెట్టేసిండు. ఇది చూసుకోండి. మెయిన్గా మాత్రం మా మాస్ మహారాజా రవితేజ అన్న ఈ వీడియో నువ్వు చూడాలి, దండం పెడతాన్నా. నెక్స్ట్ సినిమాకైనా ఒక కంటెంట్ చూసుకో అన్న, ఒక మంచి కామెడీ టైమింగ్ తీసుకో, అండ్ నీ స్టైల్లో ఒక సినిమా కావాలన్నా మాకు, ఒక full of entertainment, full of commercial cinema కావాలన్నా. ఎందుకంటే మేము విక్రమార్కుడు సినిమా అలాంటి సినిమా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్న. ఇలాంటి సినిమా తీయన్న ప్లీజ్ అన్న. ఇదైతే నేను డిసప్పాయింట్ అన్న, అంటే నాకు ఎనర్జీ కూడా వస్తుంది, బాధ అనిపిస్తుంది. రివ్యూ కూడా చెప్పాను అనుకున్నా, కానీ రివ్యూ చెప్తే నెక్స్ట్ సినిమాకైనా మంచి సినిమా తీస్తారని నమ్మకంతో తీస్తున్నా. తిరుమల కిషోర్ గారు మీకు దండమయ్యా, మంచిగానే మా వాడిని పండబెట్టింది. Thank you.
Dialogue dialogue చెప్పేమన్నా?
Dialogue చెప్పే సినిమా మూడు లేదన్న, అయిపోయింది. అయ్యా.
మూవీ చాలా బాగుంది.
హాయ్ అండి. Okay.
Two two mass heroes one screen మీద బ్లాక్ బస్టర్ చాలా సూపర్ ఉంది అయితే.
కామెడీ ఎలా ఉంది వాళ్ళిద్దరు వచ్చినప్పుడు ఫైట్స్?
కామెడీ ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంది.
స్టార్టింగ్ నుంచి
Okay.
Full comedy, full enjoy చేస్తాం సినిమా కూడా.
సాంగ్స్ ఎలా అనిపించాయి?
సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే, మీరేం మూవీ గురించి?
మూవీ అయితే చాలా బాగుంది. స్టార్టింగ్ నుంచి కామెడీ అయితే బాగుంది. లాస్ట్ ఎమోషనల్ కూడా చాలా బాగుంది.
అవునా? ఇద్దరు హీరోస్ పెద్ద స్క్రీన్ పైన చూసినప్పుడు ఎలా అనిపించింది?
ఫ్యామిలీ అందరు చూసుకోవచ్చు.
ఎగ్జైట్మెంట్ అసలు చెప్పలేం, ఫుల్ ఎంజాయ్ చేసాం.
Okay
black బాస్టర్.
movie అయితే బాగుంది. ఫ్యామిలీ అందరు చూడొచ్చు, ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ. బాగుంది మూవీ అయితే.
okay, thank you.
Bhartha Mahasayulaku cinema timepass cinema. ఒకవైపు వైపు, నైపు, లైఫ్, ఈ మూడిట్ల మధ్యలో ఏం జరుగుతుంది? రవితేజ ఏం చేస్తాడు? ఇంట్లో పూరి ఉంచుకొని చపాతి కోసం పోతాడు. అది సినిమా. వాంబు వాయో సాంగ్ బాగున్నది. అందాల దేవతలాగా భార్య ఉన్నది, చపాతి కోసం పోయిండు, ఏమైంది అనేది సినిమా. పర్వాలేదు, ఫ్లాప్ అయితే కాదు. సంక్రాంతికి మూడు సినిమాలు వచ్చినాయి. టైంపాస్ కోసం అయితే ఈ రవితేజ సినిమా చూడండి. పెళ్ళంగోల సినిమా చూడాలంటే చిరంజీవి సినిమా చూడండి. అందాల దేవతలను చూడాలంటే రాజాసాబ్ చూడండి, మీ ఇష్టం. అందులో రంభా ఊర్వశి మేనక తిలోత్తమ ఉన్నారు, మీ ఇష్టం. మూడు సినిమాలు బాగున్నాయి. కామెడీ విషయానికి వస్తే ఆ సునీలు, ఆ వెన్నెల కిషోరు వాళ్ళని వీళ్ళని పెట్టి గుద్దలు దమ్ము చేస్తుర్రు. కొత్తదనం లేదు. నేను వాళ్ళు కనిపించినప్పుడల్లా ఇన్స్టా మళ్ళీ చెప్తాను నేను, వాళ్ళు కనిపించినప్పుడల్లా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి నేను సెల్ కొనుక్కుంటున్నా, నవ్వురాట్లే. వాళ్ళకి పెట్టే బదులు అగి అగ్గిపెట్టే మచ్చన పెట్టరు, రే తంతనా అక్క అంటే ఆ నవ్వు వస్తుంది. అండి నేను ఉప్పల్ బాలు షాక్ అయ్యారా అంటే నవ్వు వస్తుంది. వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చారు జుంపు చిక్కు జుంపు చిక్కు అని. వాళ్ళ కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తే వీళ్ళు పాసు, మీరు పాసు, అందరు పాస్ అవుతారు. వాళ్ళందరినీ చెత్తదారం చేసిందే చేస్తున్నారన్న. వెన్నెల కిషోరు చేసిందే చేస్తున్నాడు, ఆ సునీల్ చేసిందే చేస్తున్నాడు. కొత్తదనం లేదు, కొత్తదనం లేదన్న, వేస్ట్, డబ్బులు వేస్ట్ అన్న. కొత్త వాళ్ళకి అవకాశాలు ఇవ్వండి. అగ్గిపెట్టె మచ్చ లాంటి వాళ్ళని పెట్టుకోండి, ఆ ఉప్పల్ బాలు వాళ్ళ అసంటి వాళ్ళని పెట్టుకోండి.
బ్రో బ్రో రవితేజ గారికి కంబ్యాక్ ఎందుకు రావట్లేదు? ఎన్ని సినిమాలు చేసి
ఎందుకు రావట్లేదంటే కథల దమ్ము ఉండాలన్న. మీరు మంచి మాట అడిగారు. నెంబర్ వన్ ఇప్పుడు రవితేజ అంటే ఎవడో ఎవడికి తెలియని రోజులలో చూపులతో గుచ్చి గుచ్చి సంపకే మేరా అది తెలుగు సినిమా ఇండస్ట్రీలో రవితేజ మంచిగా గుర్తింపు తెచ్చిన సినిమా, హీరోగా ముద్ర స్టాంప్ వేసిన సినిమా అది.
ఈడియట్.
ఇప్పుడైనా ఇన్ని సినిమాలు తీసినా కానీ రోజు రోజుకు తగ్గుతున్నాడు. ఐమాక్స్ ఎక్కుతలే కానీ దిగుతున్నాడు.
అవును. అవునవును.
అది పైకి ఎక్కించింది ఈడియట్ సినిమా
ఆ! అంటే డైరెక్షన్ తప్పంటారా? ఆయన సెలెక్ట్ చేసుకోవడం తప్పంటారా?
అన్న.
చెప్పాలన్న భర్త మహాశయులకు విజ్ఞప్తి, ఆడియన్స్కి మాత్రం ఇదే నా విజ్ఞప్తి. చూస్తారా లేదా మీ ఊహకే వదిలేస్తున్నా, మీ డెసిషన్ మీరు తీసుకొని కొంచెం కేర్ఫుల్గా వెళ్ళండి స్క్రీన్లోకి. ఎందుకు అంటే అంత దారుణంగా ఉంది, రోద పుట్టించారు సినిమా. రెండు గంటల సినిమా, రెండు పావు గంటల సినిమా అన్న బేసిక్గా నాలుగు గంటలన్న ఫీల్ వచ్చింది నాకైతే, అంత దారుణంగా ఉంది. అంత చిన్న సినిమా కూడా మీకు అంత లాగ్ అనిపించింది, లెంగ్తీ అనిపించింది అంటే మీరే ఆలోచించండి. కామెడీ పండించడానికి ట్రై చేశారు, రవితేజ అన్నతో కామిక్ టైమింగ్ వాడుకోవడానికి ట్రై చేశారు, ట్రెండీ డైలాగ్స్ వాడుకున్నారు, మీమ్స్ వాడుకున్నారు, ఇమిటేషన్స్ చేశారు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఎక్కడ స్టోరీలో ఇన్వాల్వ్మెంట్ అనేది లేదు. మీరు స్టోరీలో ఒకసారి ఇన్వాల్వ్మెంట్ చేశాక ఆడియన్స్ని మీరు అప్పుడు ఇలాంటి ట్రెండీ డైలాగ్స్ వాడినా, మీమ్స్ వాడినా, కామెడీ సీన్స్ పెట్టినా కూడా జనాలకి ఎక్కుతాయి, మేము నవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, నవ్వడానికి స్కోప్ ఉంటుంది. అంతేగాని మీరు సినిమాకి వచ్చారు, మీరు నవ్వండి, మీరు నవ్వాల్సిందే, మీరు నవ్వి వెళ్ళాల్సిందే బయటికి అన్నట్టు సంబంధం లేకుండా, టైమింగ్ లేకుండా కామెడీ చేస్తూ ఇష్టం వచ్చిన జోకులు పెట్టేసి అన్న సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని ఎగిరారు కదా నిన్నటిదాకా. ఏందన్నా సర్ప్రైజు? ఆల్రెడీ సినిమా బాగాలేదన్న ఫ్రస్ట్రేషన్లో ఉంటే, బోర్ కొడుతుంది, తలకాయన వస్తుందన్న ఫ్రస్ట్రేషన్లో ఉంటే సీరియల్ల పాటలు పెట్టి రవితేజ అన్నతో డ్యాన్స్ లేపించారు అందరు అమ్మాయిలతో కలిసి. అది కనెక్షన్ లేకుండే అవసరం లేదు అది అక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొంచెం సినిమా లెంగ్త్ను పొడిగించడానికి తప్ప, అదే ఇక ఇలాంటి అన్వాంటెడ్ సీన్స్ లేకపోతే గంటన్నర కూడా ఉండదేమో సినిమా. అందుకని అంట అన్వాంటెడ్ సీన్స్, అన్వాంటెడ్ కామెడీ పెట్టి సినిమాని గుంజారు. కిషోర్ తిరుమల గారు మీకు ఏమైందో నాకు అర్థం కావట్లేదు, మంచి సినిమాలే తీస్తారు. పోయినసారి శర్వా గారితో కొంచెం అటు ఇటు అయింది, బట్ ఈ సినిమాకైతే డౌట్ లేదండి, అటు ఇటు కాదు, దొబ్బినట్టే సినిమా, లిటరల్లీ దొబ్బినట్టే. సంక్రాంతి బరిలో నుంచి తప్పుకుంది, ఈ క్షణం నుంచి తప్పేసుకుంది అది, no doubt in that. Comedy ఉందండి.
Sankranti festival అంటే ఆడియన్, కామన్ ఆడియన్ పెద్ద పెద్ద ఎక్స్పెక్ట్ చేయడు. సింపుల్గా హోమ్లీగా ఫ్యామిలీగా ఉండే మూవీస్ మాత్రం ఎంకరేజ్ చేయడానికి, సపోర్ట్ చేయడానికి చూస్తారు. అలాంటి మూవీ అండి బ- ఇది Bhartha Mahasayulaku Wignyapthi. ఆ, మన డైరెక్టర్ గారి సాంగ్ స్టేజ్ మీద వైరల్ చేసిన song one of the highlight song మూవీలో. భీమ్స్ గారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా చాలా ప్రాపర్గా చేశారు. చాలా బాగుంది సినిమా. అండ్ ఫ్యామిలీతోనే చూడొచ్చండి. ఇది ప్యూర్ ఫ్యామిలీ ఎంటర్టైనర్. మ్యారేజ్ అయిన వాళ్ళకి ఆ, ఇంకా బాగా కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి సినిమాలో. కెమిస్ట్రీ హీరో హీరోయిన్ ఆషికా రంగనాథ్ గారు కావచ్చు అండ్ డింపుల్ హయాతి గారిది songs, picturization, production values, technical చాలా చాలా బాగున్నాయి. కిషోర్ తిరుమల గారు అంటే మినీ ఇనిషియాలజీ కావచ్చు, మన ఇంతకుముందు శర్వానంద్ గారు చేసిన మూవీ కావచ్చు, ఇది కానీ సేమ్ ఫ్యామిలీ ప్యాటర్న్ చాలా బాగా హ్యాండిల్ చేస్తారు. Neat dialogues, presentation, execution, direction చాలా బాగుందండి. ఆ కామెడీ అదే ట్రెండింగ్ డైలాగ్స్తోనే సోషల్ మీడియాలో హైలైట్ అయిన ఆ, ఆ, ఏదైతే డైలాగ్స్ ఉంటాయో ఆ డైలాగ్స్ని యూజ్ చేస్తూ ఆ- అవి పేలాయి, బాగా పేలాయి. కామెడీ టైమింగ్ మన వెన్నెల కిషోర్ గారిది కావచ్చు, సత్య గారిది కావచ్చు, ఆ, మన ఆ, బలగం చేసిన క్యారెక్టర్ చేసిన ఆయనది కావచ్చు, అది కుదిరింది. కామెడీ బాగా వర్కౌట్ అయింది. రెగ్యులర్ పాయింట్, రొటీన్ పాయింట్ అయినా రవితేజ గారి ఎనర్జీ, కామెడీ టైమింగ్, మిగతా సపోర్టింగ్ క్యారెక్టర్స్ తోటి లాగారు. కిషోర్ తిరుమల గారి రైటింగ్ చాలా బాగా కుదిరింది. రొటీన్ సీన్స్ని చాలా ఎంటర్టైన్మెంట్ ఎంగేజ్ వేలో బాగా క్రియేట్ చేశారు డైరెక్టర్ గారు.
అంటే డ్యూరేషన్ వైజ్ కొంచెం ల్యాగ్ ఉన్న ఫీలింగ్ వస్తుంది. బట్ ఎంటర్టైన్మెంట్ వేలో మంచి మంచి సాంగ్స్లో, బ్యూటిఫుల్ లొకేషన్స్లో, పర్ఫార్మెన్స్తో వెళ్ళిపోతుంది. ఆ ల్యాగ్ ఫీల్ అనేది ఎక్కువ హైలైట్ కాదు.
మళ్ళీ ఒకనే వచ్చినా ఎలా సార్? బ్రో చూసావా మూవీ?
చూసా బ్రో.
ఎలా ఉంది బ్రో?
ఏ ఫస్ట్ Bhartha Mahasayulaku Wignyapthi, happy Sankranti. అంతకంటే నేనేం సార్ విజ్ఞప్తి చేయను, ఎందుకంటే జనాలు కొడతారు నేనేమన్నా విజ్ఞప్తి చేస్తే. సినిమా బాగుంది, నా నేను ఎంటర్టైన్ అయ్యా, నవ్వుకున్నా, రవితేజ గారిని ఎంజాయ్ చేసా, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను రవితేజ గారి కంబ్యాక్ చూసా. ఆయన ఎంటర్టైన్మెంట్ లేదు, ఎందుకంటే మాసు కత్తులు జాతర ఫైట్లు అంటూ అక్కడ అయిపోయింది. అది వింటేజ్ లుక్లో కన్ కనిపించారు చక్కగా, కామెడీ ఎంటర్టైన్మెంట్. అండ్ సునీల్ గారు ఒక ఎక్స్ప్రెషన్ ఉంటుంది మనకి ఆ అని, ఆయన ఎక్స్ప్రెషన్ ఎంజాయ్ చేసా. వింటేజ్ సునీల్ గారు is back. సత్య గారు కామెడీ బాగుంటుంది, వెన్నెల కిషోర్ గారు సునీల్ గారు combination, and child artist Rohan, ఆయన ఆడు రవితేజ గారు వచ్చినప్పుడు ఆ కాంబినేషన్ అబ్బా అసలు వాళ్ళిద్దరి మధ్యన మంచి వైబ్ ఉంటుంది. అండ్ మురళీధర్ గౌడ్ గారు, అజయ్ ఘోష్ గారు, సత్య గారు కామెడీ, సో ఎంటర్టైన్మెంట్కి అసలు ఎక్కడా తగ్గల. అండ్ హీరోయిన్స్ ఇద్దరు కూడా అందంలోనూ తగ్గలేదు, పెర్ఫార్మెన్స్లోనూ తగ్గల. అండ్ మ్యూజిక్ భీమ్స్ ఇచ్చిన music super. And Karthika Deepam is an emotion, దాన్ని ఒక సాంగ్ రూపంలో తెచ్చారు. పిన్ని కానీ కార్తీక దీపం సాంగ్ కానీ, అది ఎందుకు చెప్తున్నా అంటే థియేటర్లో చూడండి, మీరు కూడా వైబ్ అవుతారు.
మరి మోస్ట్లీ నెగిటివ్ వస్తున్నాయి కదా బ్రో, కొంచెం మోస్ట్లీ నెగిటివ్ రివ్యూస్ చెప్తా ఉన్నారు కదా,
ఓవరాల్గా అది ఎవరి ఒపీనియన్ వాళ్ళదన్న, నేను ఎవరి ఒపీనియన్ని తప్పు పట్టను. ఎందుకంటే సినిమా అంటే సెకండ్ హాఫ్ ల్యాగ్ ఉంది.
మీకు ల్యాగ్ అని అట్లా ఏమనిపించలేదు?
సి ల్యాగ్ ఉందని చెప్పి సినిమాని బాగాలేదని చంపేయడం కరెక్ట్ కాదు. మనకి సినిమా అంటే ఏంటి, రెండు ఇరవై ఇరవై ఇంచుల్లో టీవీలో చూస్తే సినిమా కాదు. థియేటర్కి వచ్చి థియేటర్లో జనాలతో వైబ్ అయితే అది సినిమా. మనం సినిమాకి వచ్చే రెండున్నర గంటలు దేనికోసం అయితే ఒకటి ఎంటర్టైన్మెంట్ అయి నవ్వుకోవడం కోసం, లేదా ఆ వరల్డ్లోకి మనం వెళ్ళగలిగితే ఆ సినిమాలోకి మనం లీనమైపోవడం కోసం. అలాంటి సినిమాలు వచ్చినప్పుడు థియేటర్లో ఎంజాయ్ చేయక ఇంట్లో కూర్చుని, లేదా మేం చెప్పింది ఎవరో కాదు రివ్యూస్ అంటాం, నమ్మి రాకండి. రండి, మీరు థియేటర్కి రండి, సినిమా చూడండి, మీ ఒపీనియన్ మీరు తీసుకోండి. ఎవరో చెప్పింది విని మైండ్లోకి ఎక్కించుకుని పది మంది బాగుంటుందంటే బాగుందని, పది మంది బాగాలేదంటే బాగాలేదని పెట్టుకోవద్దు. మన ఒపీనియన్ మనకు ఉండాలి, మన ఒపీనియన్ మనకు కావాలి.
పర్సనల్ ఒపీనియన్ కంఫర్ట్.
Personal opinion is the best opinion. So నాకు సినిమా నచ్చింది, నేను వేరే వాళ్ళ గురించి నేను మాట్లాడను, కామెంట్ చేయను.
మూవీలో నుండి మెసేజ్ ఏముంది బ్రో?
మెసేజ్ ఏమి ఉండదు బ్రో, సినిమా అంటే మెసేజ్ ఏనా?
భర్త భర్త మహాశయులకు విజ్ఞప్తి అని ఉంది కదా.
భర్త మహాశయులకు విజ్ఞప్తి ఏంటంటే మన మన గొంతు మనం మాట్లాడుకోవాలి, మన మాట మనం వినాలి, పక్కన వాళ్ళ మాట విని చెడిపోవద్దు. ఎందుకంటే సజెషన్స్ ఇచ్చేవాళ్ళు లక్ష మంది ఉంటారు, వాడు పాటించడు, మనకు చెప్తాడు. వాడు పాటించి చెప్తే ఓకే, అలాంటివి చేయరు ఎవడు కూడా. వచ్చి మనకు నీతులు చెప్పడానికి రెడీగా ఉంటారు. ఎవరు చెప్పింది అనొద్దు, సజెషన్స్ అందరివి తీసుకో, డెసిషన్ నీది, లైఫ్ నీది. నీ లైఫ్ బాగుండాలంటే నీ మాట నీ మనసు మాట నువ్వు విను అనే ఒక మెసేజ్ ఉంది. చక్కగా బాగా చెప్పారు. సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఉంది, నవ్వుకుంటాం, ఎంజాయ్ అవుతాం. సో బిగ్ స్క్రీన్ మీద చక్కగా ఒక వంద మందితో చూస్తే అందరూ కలిసి ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఆ విజిల్స్, ఆ గోళ్ళు మనలో మనకు కనెక్ట్ అవుతూ అరే ఇది వీడి క్యారెక్టర్ అని చెప్పుకునేలాగా ఉంటుంది సినిమా.
ఇప్పుడు సంక్రాంతి బరిలో ఉన్న మూవీస్లో విన్నర్ ఏ మూవీ అంటే ఏం చెప్తారు?
విన్నరు రన్నర్ ఏం లేదన్న, మూడు సినిమాలు నాకు నచ్చాయి. నేను రాజాసాబ్ ఫస్ట్ టైమే నాకు నచ్చింది. సెకండ్ టైం సీన్స్ యాడ్ చేసినప్పుడు చూసిన తర్వాత ఇంకా నచ్చింది. ఎందుకంటే వింటేజ్ ప్రభాస్ గారు, నాకు డార్లింగ్ ప్రభాస్ని చూసి చాలా రోజులైంది. బుజ్జిగాడు ప్రభాస్ ఏ విఎఫ్ఎక్స్ పెట్టారో, ఆయన తల పెట్టారు, ఇంకోటి పెట్టారు, నీకు ప్రభాస్ కనిపించాడు లేదా సినిమాలో? ఆయన డైలాగ్ డెలివరీ కనిపించింది. ఆయన ఆయనే చెప్పాడుగా, డబ్బింగ్ వేరే వాళ్ళు చెప్పలేదుగా. మరి ఇంకేం కావాలి నీకు? ఎందుకు నెగిటివ్ చేస్తావు సినిమా? నీ ఫ్యాన్ వార్లో సినిమాని చంపేయకు. నువ్వు బాగుంటావు, సినిమా బాగుండాలి అంటే సినిమా బాగుంటే నువ్వు బాగుంటావు. నీ ఫ్యాన్ వార్స్ పెట్టుకుని, ట్విట్టర్ వార్స్ పెట్టుకుని, నువ్వు ఇంకో హీరో మీద పగ పెట్టుకుని సినిమాలను చంపకు. రా థియేటర్కి రా. సినిమా అంటే ఎంటర్టైన్మెంట్ వైభవ్. ప్రభాస్ గారి లుక్ నచ్చిందా? చిరంజీవి గారి లుక్ నచ్చిందా? రవితేజ గారు ఎంటర్టైన్మెంట్ ఇచ్చారా? ఎందుకంటే
రాజాసాబ్లో ప్రభాస్ కంటే డూప్ ఎక్కువ కనిపిస్తుంది అంటున్నాడు అని అన్నారు.
ఫేస్ ఆయిందేగా, ఎక్స్ప్రెషన్స్ ఆయనే ఇచ్చాడుగా, ఆయన చేతులు తెలిసిపోతాయి. ఇలా వంకర చేతులు చక్కగా ప్రభాస్ గారు ఎలా ఉంటారు అనేది ఆయన చేతులు చెప్పేస్తాయన్న మనకి. ఆయన చేతులు, ఆయన ఎక్స్ప్రెషన్స్ మనకు అర్థమైపోతాయన్న. ఎవడో చెప్పాడని థియేటర్కి రాకుండా ఉండకండి బ్రో, రండి థియేటర్కి రండి. సినిమా అంటే మనకి థియేటరే, సెవెంటీ ఎంఎం స్క్రీనే, అది మిస్ అవుతున్నాం మనం. ఇంట్లో ఓటీటీ అనుకుని పెట్టి కూర్చుంటున్నాం. చూడని మిస్ అయిన సినిమాలు ఏమన్నా ఉంటే చూద్దాం ఓటీటీలో, బట్ వచ్చి బాగున్న సినిమాలు థియేటర్లో చంపొద్దు. రండి థియేటర్కి రండి, ఎంజాయ్ చేయండి అండ్ ఎంటర్టైన్ అవ్వండి.
మూవీ ఫస్ట్ ఆఫ్ ఆల్గా స్టోరీ మాత్రం ల్యాగ్, అసలు స్టోరీ ఏం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అనుకున్న దానికంటే అంత ఎక్స్పెక్టేషన్, నో ఎక్స్పెక్టేషన్స్. కామెడీ అయితే నార్మల్, అసలు స్టోరీ నార్మల్, అసలు సినిమా నేమే బాగాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ Bhartha Mahasayulaku Wignyapthi అని చెప్పాడు. అసలు భర్తలు చూడాలి సినిమా, వేరే వాళ్ళు చూడొద్దా అంటే రొటీన్గా చాలామంది మీ పెళ్ళి అయిన తర్వాత భార్యను పెట్టుకొని వేరే అమ్మాయిని చూస్తూ ఉంటారు. అదే రొటీన్లో అలా చూడొద్దు, చూస్తే ఒకవేళ పెళ్ళాంకి తెలిస్తే ఎలా ఉంటుంది అనే స్టోరీ గదే.
ఓకే.
అసలు మేము అనుకున్నది ఒక లెవెలు, అసలు జనరేషన్ బట్టి అన్నారు కానీ జనరేషన్లో అవన్నీ చేసి చేసి ఉన్నాయి. స్టోరీ ల్యాగ్, అసలు కామెడీ ఏమి అంతా వర్కౌట్ కాలేదు. స్టోరీ అసలు సాంగ్స్ సాంగ్స్ బాగాలేవు, అసలు స్టోరీ బాగాలేదు, అసలు అసలు డైరెక్షనే బాగాలేదు, అసలు సినిమాలు ఏమి లేదు.
అంటే ఏం డిసప్పాయింట్ చేసింది అసలు సినిమా? ఏం లేదా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు
కనీసం మరి సినిమాని రవితేజ ఫ్యాన్స్ అన్న ఎంజాయ్ చేయవచ్చా?
అసలు ఒక్కసారి చూడొచ్చు, వాళ్ళు వాళ్ళు కూడా ఒక్కసారి చూడొచ్చు.
ఫ్యాన్స్ కూడా, వాళ్ళు కూడా ఒకసారి చూడొచ్చు.
అంతకంటే ఎక్కువ మీరు ఊప్స్ పెట్టుకొని ఓప్స్ పెట్టుకొని వచ్చి అనుకుంటే అంత లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా కూడా నార్మల్ ఉంది, యావరేజ్గా ఉంది. కానీ కామెడీ అయితే కొంచెం పర్లేదు.
ఎంత రేటింగ్ ఎంత ఇస్తాం మరి?
రేటింగ్ అయితే టూ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇస్తాను నేను.
అర్థమవుతుంది.
సినిమా Bhartha Mahasayulaku Wignyapthi. ఈ సినిమాకి ఖచ్చితంగా లక్ష కోట్ల గ్యారెంటీ అంతే ఎక్కడ కల్లో. కానీ రియాలిటీలో మాత్రం ఒక్క రూపాయి కూడా రాదు. కనీసం వంద కోట్లు కూడా రావు, పది కోట్లు కూడా రావు, పది లక్షలు కూడా వస్తే డౌటే.
అంతేనా?
ఎందుకంటే సినిమా చూస్తున్న సేపు వీక్నెస్ అనమాట. అంటే ఏంటంటే తీసేమని తీసేమన్నా తీసేశారు తప్ప సినిమా స్లోగా డల్గా పోవడం, సినిమా అంతా చెత్త దరిద్రం, అక్రమ సంబంధాలు పెట్టుకొని అని చెప్పడం, సినిమా అంతా అక్రమ అక్రమ సంబంధమే.
అక్రమ సంబంధాలే నాలాగే వీడియోలన్నీ, నా రీల్స్ నా వీడియోలు నేను యాడ్ చేస్తా అట్టే ఉన్నాయి అవి. కాబట్టి రవితేజ గారు సినిమా డైరెక్టర్ గారు చాలా తప్పు చేశారు.
సినిమాకి పెట్టిన బడ్జెట్ అని వస్తుందా మరి?
ఆయన చాలా తప్పు, అది డైరెక్టర్ గారు చాలా తప్పు చేశారు. హీరోయిన్లు కూడా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు ఎంతసేపు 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 ఇంగ్లీష్ మాట్లాడడం, దెబ్బ వేసుకోవడం, ఆ దెబ్బ ఆ దెబ్బ వేసుకునే దాన్ని ఏంటంటే కామన్గా తీసుకోవడం లాస్ట్లో. సరే ఓకే దెబ్బ వేసుకున్నారు అనుకో, ఆ దెబ్బ వేసుకున్న తర్వాత కలిసి కాపురం చేస్తున్నారా లేదా, లాస్ట్లో ఇద్దరు కలిసి కాపురం చేస్తారా లేదా అనేది కూడా లేదు. ఆమె అట్టపోద్ది, మళ్ళీ ఆమె పోయి ఇంకో దగ్గర పోయి దెబ్బ వేసుకుంటుందంట. అసలు సినిమా అంతా ఏందో ఏం అర్థం కాల. కాబట్టి సినిమా ఏంటంటే అదే భర్త మహేష్ విజ్ఞప్తి అంటే భార్య భర్తలు ఏంటంటే ఇప్పుడు భర్త పోయి దెబ్బ వేసుకోవడం, భార్య కూడా ఎవడో ఒకటితో దెబ్బ వేసుకుంటా అది చూపిలే, అది కాదు బాధేడా.
సినిమా పేరు ఏం పేరు? దెబ్బ దెబ్బనా?
ఇప్పుడు భర్త వెళ్ళి పరాయి స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకుంటే భార్య కూడా ఎందుకు గమ్ముండాలి, ఆమె కూడా పరాయి స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకుంటుంది కదా, అది చూపిలే. ఇంకోటి ఏంటంటే రవితేజ గారికి పరిస్థితి బాగుంది కాబట్టి అక్కడ పోయాడు, అసలు ఆ డబ్బులు ఎక్కడ నీకు, అది అది చూపిలే. ఇప్పుడు పరిస్థితి బాగుంటాయి కదా పక్క దేశం, చాలా దరిద్రంగా ఉంది, చాలా చెత్తగా ఉంది, వరస్ట్గా ఉంది.
మొత్తం ఓవరాల్గా మూవీ గురించి ఏం చెప్తారు మరి? ఏం బాగాలేదు
కాబట్టి సినిమా అంతా చెత్తో చెత్త, ఏడో జిహెచ్ఎంసీలో ఉన్న చెత్త, ట్యాంక్ బండ్లో చెత్త అంతా ఎత్తి సినిమాలో దోపినట్టు ఉంది. నీ సినిమా అంటారు ఇదే, నీ బతుకొత్తు. ఒరే డైరెక్టర్గా దొరికావంటావు పెగ్గేస్తా, నీ ఏమ ఏదిరా సినిమా, నీ బతుకు.
ఓకే.
అన్న చింతా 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 తా అది లెక్క. సినిమా రవణ సినిమా ఎట్లున్నా లేకున్నా మేము చూస్తాము, ఎంజాయ్ చేసిపోతాము. సినిమా మాత్రం ఓకే అన్న. ఇప్పుడున్న ఆడియన్స్ ఎలా కావాలో అలా చూపించిండు. ఒకటే చెప్తున్నా, రవితేజ్ అన్న మాత్రం సినిమా మాత్రం మస్తు ఉందన్న. మా ఫ్యాన్స్కి ఎలా కావాలనుకున్నాము, ఇట్లా కాళ్ళ ఎగరేసుకోవచ్చు. రవితేజ్ అన్న ఫ్యాన్స్ ఇచ్చి పడేసిండు. రవణ కెరియర్లా ఇది ఒక మంచి కామెడీ సినిమా, ఎంటర్టైన్మెంట్ సినిమా. ఆయన సినిమా ఇట్టున్న ఫ్లాప్ ఉన్నా మేము ఎంజాయ్ చేస్తాము, అంత బాగుంది సినిమా. కాకపోతే అయినా కొద్దిగా స్లో స్లో అక్కడక్కడ ఉన్నా కూడా జర ఇంకా బాగా తీసిండు, ఇంకా బాగుంటుండే, అదే మేము కోరుకుంటున్నాము. కాకపోతే డైరెక్టర్ గారు తీసినా కూడా మంచిగా తీసిండు. ఎందుకంటే అది ఏదో కొత్తగా చూపిద్దాం అనుకుంటు కానీ కొద్దిగా కొద్దిగా చేంజ్ అయింది స్టోరీ. అదే స్టోరీ జర ఇంకా బాగుంటుండే, ఇంకా మంచిగా ఉంటుండే, కథ కూడా ఒక డిఫరెంట్గా ఉంటుండే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వచ్చిన సంక్రాంతి సంక్రాంతి ప్లేస్లో మెగాస్టార్ చిరంజీవి తర్వాత అంటే రవితేజ గారిది సెకండ్ ప్లేస్, థర్డ్ ప్లేస్ వచ్చి మన శర్వానంద్ గారిది. ఇవి వచ్చే సినిమాలు కూడా నాలుగు సినిమాలు హిట్ కొట్టాలి. రవాణా చెప్తున్నానా, మీరు నెక్స్ట్ తీసినా కూడా మంచి ఒక ఒక భద్ర, ఒక ఇడియట్, అమ్మాన్ తమిళం అలాంటి సినిమాలు తీయండి, మీరు హిట్టు కొట్టండి. ఒక ప్యాంట్ సినిమా తీసి మంచి ఒక ఒక లెవెల్లో ఉండండి సార్, ఇంకా బాగుండాలి మనసు కోరుకుంటున్నా. రవితేజన ఆల్ the best, అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు.